పార్వతి అక్షయ్తో ఇలా అంటూ ఉంటుంది. అయినా అవని ఎన్ని చెప్పినా వినట్లేదు అంటే ఎవరికి తెలియకుండా వాళ్ళిద్దరికీ పెళ్లి చేసినా చేసేస్తుందిరా. అదే కానీ జరిగిందంటే మీ అమ్మ ప్రాణాలతో ఉండదు, నేను చచ్చిపోతానని చెప్పి పార్వతి అంటుంది. ఆ మాట వినగానే అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయ్యి అమ్మ ఏం మాట్లాడుతున్నావమ్మా అంటూ ఇలా నోరు మూసేస్తాడు. అవునరా, ఆ అవని ఖచ్చితంగా ఆ పనైనా చేసేస్తుంది అని చెప్పి తనైతే భయపడుతూ ఉంటుంది. దాంతో అక్షయ్ అయితే అలా ఏం కాదులే అమ్మ, ప్రణతి భరత్ల పెళ్లి జరగదు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ప్రణతి భరత్తో ఇలా అంటూ ఉంటుంది, మనం ఎవ్వరికి భారంగా కాకుండా ఉండాలి అంటే మన ఇద్దరం ఎక్కడికైనా వెళ్ళిపోవాలి భరత్, మన ఇద్దరం ఎక్కడికైనా ఈరోజు రాత్రికే వెళ్ళిపోదామని చెప్పి ప్రణతి భరత్తో ప్లాన్ చేస్తుంది. ఇక అవని ఇంట్లో అందరికీ కూడా భోజనం వడ్డిస్తూ ఉంటుంది. అలా వడ్డిస్తూ ఉండగా ఇంతలో భరత్ అయితే వాళ్ళ అక్కను చూస్తూ అలా ఉండిపోతాడు. ఇక తనైతే ఆనంద బాష్పాలు కారుస్తూ అలా వాళ్ళ అక్కను చూస్తూ ఉండిపోతాడు. ఇక ప్రణతి కూడా అవని వదిన్ని చూసి, వదిన ఈ రోజుతోనే లాస్ట్ డే, ఇంకెప్పుడు నీకు దగ్గరగా మేము ఉండం, నీతో పాటు కలిసి ఇలా ఉండలేము వదిన, మమ్మల్ని క్షమించు అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ ప్రణతి అలా చూస్తూ ఉండడం చూసి అవని అయితే ఏంటి ప్రణతి ఏమైంది, ముందు భోజనం చేయి, అలా చూస్తున్నావేంటి అని చెప్పి అంటుంది. ఇక వాళ్ళిద్దరూ తినేశాక అందరూ పడుకున్నాక ప్రణతి అయితే లగేజ్ సర్దుతుంది. ఇక ఆ లగేజ్ తీసుకొని ప్రణతి భరత్ వాళ్ళిద్దరూ కూడా ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతారు. ఇక ఈ విషయం తెలియక అవని అయితే వాళ్ళ గురించే ఆలోచిస్తూ వాళ్ళ పెళ్ళి ఎలా చేయాలని ప్లాన్లు వేస్తూ ఉంటుంది. ఇక భరత్ ప్రణతి వాళ్ళిద్దరూ కూడా ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతారు. Please subscribe our channel.